ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. స్విట్జర్లాండ్లోని క్రాన్స్ మోంటానా అనే ఒక ఏరియాలో స్కీ రిసార్ట్, ఈ రిసార్ట్లో నిన్న రాత్రి ఈవ్కి సంబంధించి మొన్న ఒక 5 రోజులుగా అక్కడ చాలా మంది జనాలతో కిటకిటలాడుతుంది ఈ స్కీ రిసార్ట్. అయితే నిన్న రాత్రి అందరూ కూడా తాగి అదేవిధంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ 31st new ఇయర్కి సంబంధించి 2026ని welcome చెప్తూ ఉండగా ఓ 40 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్టుగా, అదేవిధంగా ఓ 100 నుంచి 150 మంది ఇంజూర్డ్ అయినట్టుగా కొన్ని ఇంటర్నేషనల్ ఛానల్స్ ద్వారా అయితే తెలుసుకోవడం జరిగింది. ప్రజెంట్ అయితే దానికి సంబంధించి అఫీషియల్గా ఎలాంటి అప్డేట్స్ లేవు, కానీ ప్రాణ నష్టం మాత్రం ఎక్కువగానే ఉండి ఉంటుంది అని చెప్పేసి అయితే చాలా మంది అక్కడ చెప్పుకున్నారు. అయితే స్విట్జర్లాండ్ అనేది ఒక ఏరియానే కాకుండా ఆ ఒక్క ప్లేస్లో స్విట్జర్లాండ్ అంటేనే అసలు న్యూ ఇయర్కి పెట్టింది పేరు. అక్కడికి ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళాలి, ఆ న్యూ ఇయర్ని ఒక్కసారైనా చూడాలి, ఆ ఫైర్ వర్క్స్ని ఒక్కసారైనా కళ్ళతో చూడాలి అని చెప్పేసి చాలా మంది వెయిట్ చేస్తుంటారు. నిజానికి అందరికంటే లాస్ట్గా స్విట్జర్లాండ్ జరుగుతూ ఉంటుంది న్యూ ఇయర్ సంబరాలు ఏవైతే ఉంటాయి. అయితే నిన్న అర్ధరాత్రి ఒంటి గంట ఆ సమయంలో కొంచెం లైట్ లైట్గా మెరుపుల్లాగా కనిపించింది. ఫస్ట్లో దాన్ని ఫైర్ వర్క్స్ అని అనుకున్నారు, అరే పటాకులు పేలుస్తూ ఉంటారు కదా అని చెప్పేసి అలానే అనుకున్నప్పటికీ 1:30 టైంకి ఒక ఎక్స్ప్లోజన్ జరిగింది. ఒక పెద్దగా బాంబ్ పేలినట్టుగా ఒక శబ్దం రావడము, అక్కడ నుంచి అందరూ కూడా పరుగులు తీస్తున్న వీడియోస్ సోషల్ మీడియాలో ఫుల్గా చక్కర్లు కొట్టాయి. అయితే జరిగింది నిన్న అయినప్పటికీ కూడా కొద్దిసేపటి వరకు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ఏమి రాకపోవడంతో చాలా మంది అందులో చిక్కుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ రిసార్ట్ గురించి మనం మాట్లాడుకోవాలి. మెయిన్లీ ఈ రిసార్ట్ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ స్కీయింగ్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఇక్కడ స్కేటింగ్ అని అంటాం కదా, నార్మల్గా మనము ఒక రోడ్స్ పైన అలా చేస్తూ ఉంటే స్కేటింగ్ అంటాం, కానీ స్కీయింగ్ అంటే స్నో ప్లేసెస్లలో చేస్తూ ఉంటారు. ఈ 25th నుంచి 24, 25th ఈ వీకెండ్స్ అన్నిట్లలో కూడా స్విట్జర్లాండ్కి చాలామంది వెళ్ళి న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకుంటుంటారు. ఎందుకంటే అక్కడే స్కీయింగ్ ఉంటుంది, స్నో యాక్టివిటీస్ ఉంటాయి, అవన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి సంబంధించి ఇంకా చాలా యాక్టివిటీస్ ఉంటాయి, అవన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు అనే ఒక పర్స్పెక్టివ్తో వెళ్తారు. కానీ ఎప్పుడూ జరగని విధంగా ఓ రిసార్ట్లో ఇలా పేలుడు జరగడంతో చాలామంది దీన్ని టెర్రర్ అటాక్తో కూడా పోలుస్తున్నారు. కానీ అది టెర్రర్ అటాక్కి సంబంధించిందా లేకపోతే అక్కడే ఏదైతే రిసార్ట్ ఉందో అందులోనే ఏదైనా బ్లాస్ట్ అయ్యి అది పక్కనున్న సిలిండర్స్కి కానీ దేనికన్నా అంటుకొని ఒక ఎక్స్ప్లోజన్ లాగా అయిందా అనేది ఇంకా ఎలాంటి డీటెయిల్స్ అయితే బయటకు లేవు. మెయిన్లీ ఈ ఏరియాలో చూసుకుంటే మనము నేను ఇందాక చెప్పినట్టు ఇంకా డీటెయిల్స్ అయితే కంప్లీట్లీ అన్నోన్. బట్ ఈ ప్లేస్ ఏదైతే ఉందో చాలా ఫేమస్ ఉండడంతో ఈ సంఖ్య అనేది పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే 40 మెంబర్స్ వరకు చెప్పారు కాబట్టి ఆ 40 సంఖ్య ఎక్కువ ఉండొచ్చు, లేదంటే 35 కూడా ఉండొచ్చు. కానీ ఇంజ్యూర్డ్ అయిన వాళ్ళ సంఖ్య మాత్రం ఖచ్చితంగా 100 నుంచి 150 కంటే ఎక్కువగానే ఉంటుంది అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో వస్తుంది. ఇక మెయిన్ థింగ్ స్విట్జర్లాండ్ ఈ ఏరియా పేరు కానివ్వండి, స్విట్జర్లాండ్ the versatile. New ఇయర్కి అక్కడ ఎంత అంగరంగ వైభవంగా చేసుకుంటారు అంటే ఇప్పుడు ఏవైతే ఫ్యామిలీస్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ దొరకలేవు కాబట్టి వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్న పోలీసులు కానీ ఎవరైనా కూడా కంప్లీట్గా ఒకటే మాట చెప్తున్నారు. ఏమని అంటే ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ బయటకు రాలేవు, మీరు భయపడకండి, మీ ఫ్యామిలీకి సంబంధించి మీకు ఎలాంటి డీటెయిల్స్ రావట్లేవు అంటే వాళ్ళు ఇంజూర్డ్ అయ్యి ఉంటారు, చనిపోయారని మాత్రం అనుకోకండి అంటూ అక్కడి గవర్నమెంట్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక దానికి సంబంధించి అటు ఫ్రాన్స్ మరియు ఇతరితర కొన్ని కంట్రీస్ నుంచి అటు గవర్నమెంట్స్ కూడా సంతాపం వ్యక్తం చేస్తున్న విషయం అందరికీ తెలిసింది. దానికి సంబంధించిన ట్వీట్స్ కూడా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. మరి ఇటు స్విట్జర్లాండ్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ మాత్రం ఇప్పుడు కంప్లీట్గా వైరల్ అవడంతో చాలామంది అరే ఇలా జరగకూడదే, సో మరి స్విట్జర్లాండ్కి సంబంధించి ఆ ఏరియాని కంప్లీట్గా బ్లాక్ చేశారు. ఎలాంటి ఫ్లై జోన్ కానీ ఇంతకుముందు ఆ ఏరియా మొత్తం అంటే ఏరోప్లేన్స్ కానీ అవన్నీ కూడా ఫ్లై జోన్ లాగా ఇప్పుడు అవంతా కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. డ్రోన్స్ అలౌ లేదు, అదేవిధంగా కెమెరాస్ అలౌ లేదు, అక్కడికి కంప్లీట్గా షట్ డౌన్ చేసేసారు. నిజానికి అక్కడికి అటు ఫ్లై జోన్ కానివ్వండి లేదా అక్కడికి నార్మల్ వ్యక్తులు ఎవరిని కూడా రానివ్వకుండా మెయిన్లీ ఇక్కడ మాత్రం వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే కంప్లీట్గా మొత్తం లాక్డౌన్ టైప్లో ఆ ఏరియాని మొత్తం ప్రకటించడం జరిగింది. క్రాన్స్ మొంటానా అనే ఈ ఏరియాకి సంబంధించి ఆ ఏరియాలో ఈ స్కీ రిసార్ట్ దగ్గర కంప్లీట్గా సైలెన్స్గా ఉండబోతుంది. మరి దానికి సంబంధించి రేపటి రోజు కంప్లీట్గా డీటెయిల్స్ ఏమైనా అక్కడ గవర్నమెంట్ ఇస్తుందా ఏంటి అనేది, మరి మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా, ఆ ఇంజూర్డ్ వ్యక్తుల పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది ఇంకొద్దిసేపులో తెలిసే అవకాశం ఉంది. మరి స్విట్జర్లాండ్ జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన మీ అభిప్రాయం ఏంటి? అండ్ ఫస్ట్ టైం ఇలా జరగడం, ఒక బ్లాస్ట్, అది కూడా న్యూ ఇయర్ రోజు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, కానీ ఇలా జరిగిందని చెప్పేసి చాలా మంది కూడా సాడ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మరి దాని గురించి మీరేమో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. Keep watching Manam TV.